మనకు చాలా మిత్రుడు. నిన్ననే మాకు మంచిగా మేకను కూడా సెట్ చేసి ఇచ్చిండు.
హ్యాపీ బోనాల జాతర పండుగ,
అగో ప్రజలందరికీ చెప్తాండు బోనాల జాతర శుభాకాంక్షలు.
బోనాల జాతర పండుగ శుభాకాంక్షలు.
Thanks అన్న. పదన్న, మనం మేక పెడదాం.
ఓకే అన్న, అన్న మేక తీసుకున్నాడు, మినిమం పదహారు కిలోల మేక తీసుకున్నాడు సామాన్య మేక. ఇవాళ ఇవాళ మీ అందరికి మంచి ట్రీట్ ఉంటది.
అందరికి అందరికంటే కష్టం, నువ్వు ఒకటి రా బ్రదర్. ఈరోజు మేము షాపుల దగ్గర మైసమ్మ మైసమ్మకు చేద్దామని మేకను నిన్ననే కొని ఇక్కడ పెట్టినాం. మేకను తీసుకుపోవడానికి వచ్చినాం. కుమారన్న వాళ్ళతో మాట్లాడుతాడు. మానా గణేష్ని విలువ నిన్న బాబు చేసినాం కాదే ఫోటో నా మేకను చూపెడతాం బా. అట్లుండదా? చూసిండ్రు ఏమంటా అన్న, నిన్ననే వచ్చి మేకను కొన్నాము, డబ్బులు కూడా ఇచ్చినాం. అయినా కూడా అయినా కూడా ఫోటో తీనాం కాబట్టి ఆ ఫోటో చూపెడతాను ఇస్తామంటారు. అంటే అట్లుండాలి కూడా, అది నిజమైన పద్ధతి, అది కరెక్ట్. అదే విధంగా ఉండాలి. సరే పోయి మా మేకను చూద్దాం. పదండి. ఇక మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అన్నా దా గణేష్ అన్న ఇటు రావే. ఇక మన గణేష్ అన్న వస్తాడు, మనకు చాలా మిత్రుడు. నిన్ననే మాకు మంచిగా మేకను కూడా సెట్ చేసి ఇచ్చిండు.
హ్యాపీ బోనాల జాతర పండుగ,
అగో ప్రజలందరికీ చెప్తాండు బోనాల జాతర శుభాకాంక్షలు.
బోనాల జాతర పండుగ శుభాకాంక్షలు.
Thanks అన్న. పదన్న, మనం మేక పెడదాం.
ఓకే అన్న, అన్న మేక తీసుకున్నాడు, మినిమం పదహారు కిలోల మేక తీసుకున్నాడు సామాన్య మేక. ఇవాళ ఇవాళ మీ అందరికి మంచి ట్రీట్ ఉంటది.
అందరికి అందరికంటే కష్టం, నువ్వు ఒకటి రా బ్రదర్.
అయ్యో అన్న, అయ్యో మంచి మేక తీసుకున్నాడు అన్నయ్య. ఓకే, మంచిగా ఇవాళ దేవునికే కదా మైసమ్మ.
అవునన్న మైసమ్మకే.
ఓకే, మైసమ్మ తల్లికి దేవునికి మంచిగా చూడండి. Okay bro, thank you.
Thank you అన్న, Thank you.
Okay అన్న, రైట్.
ఇక మనల్ని కూడా ఉన్నారు ఈయన్నే చూడరు అందరు, మన మిత్రులు అందరు కూడా ఉన్నారు ఇక్కడ.
అప్లోడ్ చేయ, అప్లోడ్ చేయ.
ఇలా బిజీ బిజీ ఉంటుంది, బాగా మంది తీసుకుపోతారు కదా, అందుకని చూడండి, చూస్తూనే ఉండండి ఈ kasipeta swamy YouTube channel Mandamarri. మిగతాది అక్కడ చూపెడతా, పదండి. ఇక కుమారన్న ఆటో మాట్లాడేసి ఏమంటాడు, సాయిబాబా గుడి కాడికి అన్న? ఏ అట్లా ఉంటుందా, కొంచెం తక్కువ మాట్లాడుర్రి.
ఏ సామాను మేక తింటావా లేకపోతే డ్రైవర్ తింటావా?
అటు ముందటుండు, ముందటుండు, ముందటుండు.
మేక తింటా, డ్రైవర్ తింటావా?
రైట్.